కడప నగరంలో చిన్న చౌకలో ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. ముందు చిన్న గుడి ఉంది, ఇప్పుడు అతి పెద్ద గుడి భారీగా కడుతున్నారు చూడండి.
ఈరోజు చిన్నచౌక్ వీరాంజనేయ స్వామి గుడి పునఃప్రారంభోత్సవ సందర్భంగా స్వామివారికి ఈరోజు అఖండ వైభవంగా టీటీడీ వారి చేతుల మీదుగా ఎండోమెంట్ డిపార్ట్మెంటు, బజరంగ్ దళ్, అలాగే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు స్వామివారి భూమి పూజ కార్యక్రమం మొదలైంది. చిన్నచౌకులో చిన్నచౌకులో వెలిసినటువంటి వీరాంజనేయ స్వామి సత్యం వల్ల దేవుడు అని చిన్నచౌక్ గ్రామ ప్రజలకే కాకుండా కడప టౌన్ మొత్తం తెలిసినటువంటి ఆంజనేయ స్వామి గత గత కొన్ని రోజులుగా కొన్ని నెలల కిందట డ్రైనేజ్ ప్రాబ్లంగా స్వామిని ఆలయాన్ని కూల్చివేయడం జరిగింది. ఈరోజు పునఃప్రారంభమై అఖండ వైభవంగా విశ్వ పరిషత్తు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు స్వామివారి ఆలయాన్ని పునరుద్ధరించుకుంటున్నాం. చిన్నచౌక్ గ్రామ ప్రజలంతా ఈరోజు పాల్గొని పెద్ద ఎత్తున స్వామివారి ఆలయాన్ని పునరుద్ధరించుకుంటున్నాం. అందుకు చాలా సంతోషకర సంతోషకరంగా ఉంది. చిన్నచౌక్ గ్రామ ప్రజలంతా అఖండంగా వైభవంగా వచ్చి స్వామివారి ఆలయాన్ని పునఃప్రారంభించుకోవడానికి వచ్చినందుకు చాలా జై శ్రీరామ్, జై శివకృష్ణ,
గట్టిగా గట్టిగా చెప్పు.
శివకృష్ణ. అంతా ఊర్లో గంగమ్మ సల్ల కార్యక్రమము, అలాగే వీరాంజనేయ స్వామి గుడి పునఃప్రారంభోత్సవానికి వచ్చినటువంటి బజరంగ్ దళ్, హిందూ పరిషత్ వాళ్ళంతా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంతా సంతోషంగా, గ్రామ ప్రజలంతా సంతోషంగా ఉన్నారు.
గత అరవై సంవత్సరాలుగా ఇక్కడ చిన్నచౌక్ వీరాంజనేయ స్వామి గుడి వెలిసి ఉన్నది. అక్కడ అరవై సంవత్సరాలుగా ఇక్కడ ఉండే ప్రజలు ధూపదీప నైవేద్యం చేసుకుంటూ స్వామివారిని నివేదిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆలయము పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆలయం పునఃప్రారంభించారు. అప్పటి అప్పటి రీత్యా అప్పుడు వారు మట్టి స్లాబ్ వేయడము, అందులో రోడ్డుకు అప్పుడు ఆ లెవెల్ వరకు వేయడం జరిగింది. కాలక్రమేణా గుడి వైభవం పెరగడం కొద్దీ అందులో గుడికి భక్తాదులు ఎక్కువ ఎక్కువ సంఖ్యలో రావడము, గుడిలో వివిధ భక్తి కార్యక్రమాలు ఎక్కువ జరగడము, కాలక్రమేణా గుడికి ప్రజల నుంచి ఆదరణ పెరుగుతూ వస్తున్నది. అలా అలా జరుగుతున్న క్రమంలో ఒక ఐదేళ్ల నుంచి ఇక్కడ రోడ్డు ఎదురుగా ఉండే గుడి ముందరుండే రోడ్డు ఎత్తు కావడం వల్ల డ్రైనేజ్ వాటర్ లోపలికి రావడము, అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే రాగి చెట్టు వేప చెట్టు, ఆ రాగి చెట్టు వేప చెట్టు వేర్లు గుడిలోకి వచ్చేసి కింద ఫ్లోరింగ్ పగలడము, అప్పుడు వేసిన మట్టి స్లాబ్ దెబ్బతిని అప్పుడు గుడి కొద్దిగా పాక్షికంగా దెబ్బ దెబ్బతిని కొద్దిగా పాక్షికంగా పడిపోయినది. ప్రజలంతా పెద్ద ఎత్తున పాల్గొని శిథిలాలను తొలగించి నూతన గుడిని నిర్మించేటకు గత సంవత్సరము నిర్ణయించారు. ఇప్పుడు ప్రజల అధిష్టానం మేరకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఆదేశాల మేరకు ఇప్పుడు హిందూ సంఘాల వారు ఆధ్వర్యంలో కొత్త గుడి ప్రారంభిస్తున్నాము. ఇప్పుడు ఈ గుడి పూర్తిగా ఇప్పుడు కట్టే గుడి ఒక రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు ఉండాలని ఇప్పుడు పూర్తిగా రాతి కట్టడం అంటే కడుతున్నాము. చిక్బల్లాపూర్ నుంచి తిప్టూరు స్టోన్ తెప్పించి ఎక్కడి నుంచి కడుతున్నాము. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ రాళ్ళు అన్నీ ఆల్రెడీ తెప్పించి పెట్టినాము, మెటీరియల్ అంతా వచ్చేసింది. ఇప్పుడు కట్టే గుడి ఇంకొక ఒక మూడు తరాలైనా మూడు తరాలు నాలుగు తరాలన్నా ఉండాలని సంకల్పంతో ఇక్కడ కడప చిన్నచౌక్ గ్రామ ప్రజలు మళ్ళీ మరియు హిందూ సంఘాలు మరియు ఎండోమెంట్ అధికారుల ఆధ్వర్యంలో ఈ గుడి ఈరోజు పునఃప్రారంభం జరిగింది. దీనికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ గుడి పునర్భావానికి తోడ్పడుతున్నారు. జై శ్రీరామ్.
పేరు చెప్పండి.
నా పేరు అనిల్.